ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను అలాగే మిగతా 7 రాష్ట్రాల్లో మొత్తం 8 రాష్ట్రాల్లో సుమారు 30 లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితులు అలాగే ఏజెంట్స్ వీళ్ళందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. గత 8 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయల లోపు 20,000 లోపు డిపాజిట్దారులకి గతంలో కొంతమందికి చెల్లించడం జరిగింది. ఇంకా అనేక మందికి, అనేక లక్షల మందికి డిపాజిట్దారులకి కానీ ఏజెంట్లు కానీ చెల్లించాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అగ్రిగోల్డ్ బాధితులు ఏజెంట్లు ఇబ్బందులు పాలై కష్టాలపై చనిపోయిన వారికి గత ప్రభుత్వం 5 లక్షలు ఇస్తే ఈ ప్రభుత్వం 10 లక్షలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి ఇంతవరకు ఏ ఒక్కరికి ఒక రూపాయి కూడా సాయం చేయలేదు. దీని మీద ఈ నెల 15వ తేదీన విజయవాడ జింఖానా గ్రౌండ్లో పెద్ద ఎత్తున సామూహిక దీక్షల్ని AgriGold agents and welfare association ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి ఏలూరు జిల్లాకు సంబంధించిన అగ్రిగోల్డ్ బాధితులు, ఏజెంట్స్ అలాగే అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారం అవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పాల నాగేశ్వరరావు నాయకత్వంలో అగ్రిగోల్డ్ ఏజెంట్స్ అండ్ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్ద ఎత్తున ఉద్యమాలు ఆందోళన చేస్తున్నది. గత 8 సంవత్సరాలు చేస్తున్న ఆందోళన ఫలితంగానే కొంతమంది కొన్ని రాయితీలు వచ్చినాయి. మిగిలిన వారికి చాలా మందికి ఇంకా రాయితీలు రావాల్సి ఉంది. వాళ్ళందరూ కూడా డిపాజిట్లు చెల్లించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అగ్రిగోల్డ్ యాజమాన్యం యొక్క ఆస్తుల్ని వేలం వేసి తక్షణమే బాధితులకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ 15వ తేదీ జరిగే విజయవాడ మహా అధ్యక్షులకి అగ్రిగోల్డ్ బాధితులు ఏజెంట్స్ పెద్ద ఎత్తున రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అగ్రిగోల్డ్ బాధితులకు జరిగిన అన్యాయానికి 2015వ సంవత్సరం నుంచి దాదాపుగా 8 సంవత్సరాలు దపదపాలుగా పోరాటం చేస్తున్న సందర్భంలో ఇప్పుడు పాలకులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న ఆ రోజుల్లో నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన 7 రోజుల్లో 1153 కోట్ల రూపాయల అగ్రిగోల్డ్ బాధితులకి రిలీజ్ చేస్తానని, అదేవిధంగా గెలిచిన సంవత్సరంలో మొత్తం అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మొత్తం సమస్యను పరిష్కారం చేస్తానని, అదేవిధంగా చనిపోయిన అగ్రిగోల్డ్ బాధితులకు చంద్రబాబు నాయుడు ఇచ్చేదేంటి 5 లక్షలు, నేను 10 లక్షలు ఇస్తానని చెప్పేసి వాగ్దానాలు చేయటం, గెలిచిన తర్వాత ఏదో నామినల్గా గత ప్రభుత్వంలో రిలీజ్ చేసినటువంటి 300 కోట్లు ఈ ప్రభుత్వం కొంత జమ చేసి చెల్లించడం జరిగింది తప్ప చనిపోయిన బాధితులు కానీ లేకపోతే లక్షలాది మంది అగ్రిగోల్డ్ బాధితులు కానీ స్థలాలు కొనుక్కొని రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి ఈ ప్లాట్లు చూపించడంలో కానీ ఈ ప్రభుత్వం విఫలమైంది, నిర్లక్ష్యంతో వ్యవహరిస్తుంది. కనుక ఈ ప్రభుత్వానికి మొద్దు నిద్ర లేపడం కోసం రేపు 15వ తేదీన జింఖానా గ్రౌండ్లో సామూహిక రిలే నిరాహార చేయడం జరిగింది. భవిష్యత్తులో మన జగన్ ప్రభుత్వానికి కనుక కళ్ళు తెరవకపోతే భవిష్యత్తులో అగ్రిగోల్డ్ ఏజెంట్లు దాదాపు 3 లక్షల మంది గడప గడపకి అగ్రిగోల్డ్ బాధితుడు అని చెప్పేసి ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి అగ్రిగోల్డ్ ఏజెంటు గడప గడప తిరుగుతారని ఈ సందర్భంలో ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.